ఒక అవగాహన లేకపోవడం ఒకటి, ఇన్ని పెడితే వస్తాయా లేదా అనేది రెండోది, మూడోది ప్రకృతి వ్యవసాయం చేయాలంటే దానికి కొంచెము దేశవాళీ ఆవుది ఎరువు, ఇది కౌడంగు ఇవన్నీ అన్ని కావాలా.
పేడ
పేడ పంచుతాం
చెప్పండి
పంచుతాం పేడ
కావాలి.
நம்ம நாட்டாவு மூத்திரம் நம்ம மூ நம்மளது கூட நம்ம சங்கர் ஜாதி ஆவுக்குது இல்லவா, நம்ம மாட்டு மூத்திரம் மாட்டு சாணி
తమిళ చెప్పండి.
సాని
ரெண்டும் மிக்ஸ் பண்ணி நம்ம ஸ்ப்ரே பண்ணிக்கிறோம்.
సో ఇది ఆ స్ప్రే చేయడం అనేది ఒకసారి చేసేసి వదిలేస్తే కాదు, కనీసం అంటే ఒక నాలుగు మూడు కనీసం అంటే మూడు సంవత్సరాలు, కనీసం ఇలాంటి పద్ధతులు మూడు సంవత్సరాలు వరుసగా పాటిస్తా వస్తే మీ మీ భూమి ఉంది కదా,
பதினஞ்சு రోజుக்கு ఒకసారి సార్, பதினஞ்சு நாளைக்கு ஒரு வாட்டி.
భూమికి సారం
మీకు కూడా భూమి ఉంది కదమ్మా, ఉంది కదా ప్రతి ఒక్కరికి.
అందరికీ ఉన్నాయి సార్, అందరికీ ఉన్నాయి.
ఈ భూమి ఏమవుతుందంటే బాగా లూజ్ అవుతుంది, స్పాంజ్ లాగా, లేకపోతే మనము మంచిగా మెత్తగా తయారవుతుంది,
స్పాంజ్ లాగా
హ్యూమస్ లాగా
కుళ్ళబారుతుంది. సో దాని నుంచి ఏమంటే దీంట్లో ఉండే సూక్ష్మజీవులు, మా పంటకు ఉపయోగపడే సూక్ష్మజీవులు అన్నీ కూడా పైకి వచ్చి మా పంటకు కావాల్సినంత ఎరువు కానీ అన్నీ కూడా ఆటోమేటిక్గా అవే ఇస్తాయి. మనం బయట నుంచి యూరియాను డిఏపీలు తీసుకొచ్చి మందులు కొట్టి తీసుకొచ్చి కొట్టాల్సిన పని లేదు.
பூமி உள்ள இருக்குது பாரு நாகப்பூச்சி, அது நல்லா வந்து மேலுக்கு வர்றதுனால அந்த அதெல்லாம் நம்ம போடுறோம்.
ఈ విధంగా బొక్కలు ఎక్కువ పడుతుంది సార్.
அப்போ எவ்வளோ
మామూలు మన న్యాచురల్ ఫార్మింగ్
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు అది చూడు, అది మొక్కజొన్న చెట్టుని చూడండి, ఈ రెండు మొక్కజొన్న చెట్టు మీ ముందు మీ ముందు కూడా ఉంచి చూడండి, అది పట్టుకోండి అట్లా,
దాంట్లో ఈ విధంగా రాదు సార్ మట్టి.
ஆ புடிச்சிக்கம்மா புடிச்சிக்கம்மா புடிச்சிக்காது,
అది పట్టుకోమ్మా, అది పట్టుకోమ్మా.
చిన్నదా చూడు,
ఇప్పుడు చూడు అది ఎట్లుంది వచ్చా, ఏమైందంత అది.
பூச்சி துண்டுட்டுக்குது.
ఆకు తినేసింది, పురుగు తింటా ఉంది.
அது மேலே வெள்ளையெல்லாம் இருக்குதல்ல, அந்த இலையெல்லாம் தின்னுட்டு அது விரதாலும் அது வந்து உப்பு அது
ఇది ఎందుకు వేస్తున్నారు అంటే కారణం అదే, ఏదైనా ఈ ఈ దీనికి ఈ పంటకు రావాల్సిన పురుగు అంతా కూడా
పురుగులు ఉంటే దీన్ని పట్టేస్తుంది
దాని మీద పోయి
మొక్కజొన్నలో.
దాని మీద పోయి దాన్ని తినేసి
ఈ పండుగ కాపాడుతుంది.
ఇంకొకటి సార్, చిల్లి మనము ఒకే పంట, அதாவது
చెప్పు
வா இப்படி வாக்கா, அப்படி வாக்கா வாக்கா அப்படி.
வந்து மிளகா பயிர் ஒரே பயிர் வச்சாக்கா முடத்து வரும். நீங்கள் இந்த தோட்டம் மொத்தம் நீங்கள் தேடி பார்த்தாலும் எந்த மிளகா செடி உங்கள் எதிர்க்கே இருக்குது பாருங்க,
ఇవి వానపాములు ఇవి
మిరప చెట్టుకి దెబ్బ లేదు చూడు.
ஹெல்த்தியாக இருக்கும்.
ఫుల్గా డెవలప్ అయిపోతాయి చూడండి సార్.
மிளகா செடி எந்த அளவுக்கு ஹெல்த்தியாக இருக்குதோ பாருங்க.
మనం పెట్టినాక ఇవి డెవలప్ అవుతా ఉంటాయి.
మిరప చెట్టు సన్నంగా ఉండేది, మొన్న నాటుకొని ముడత వచ్చేస్తుంది.
அதனால தான் மல்டி கிராப்பு நம்ம அவங்களுக்கு చెప్తాను.
ఎలా అంటే ఫుల్గా వచ్చి ఈ విధంగా బొక్కలు వేసుకుంటుంది సార్.
ఏమవుతుంది ఉండమ్మా, ఒకరు మాట్లాడదు ఒకరు మాట్లాడదు.
மல்டி கிராப்பு இதனால் இந்த சிஸ்டம் நம்ம வந்து பாட்டிச்சாக்கா இந்த மாதிரி போட்டால் என்ன ஆகுதுன்னாக்கா, புరుగుల యొక్క సంగ్రహణ శక్తి, గ్రహణ శక్తి, அதாவது வந்து ஒரே ப பயிர் வச்சாக்கா என்ன பண்ணோம்னா பலான பயிர் வச்சுக்கிறாங்கன்னா அந்த பூச்சி வந்து கரெக்டாக வந்து அட்டாக் பண்ணுறதுக்கு அவகாசம் இருக்குது. இந்த மாதிரி மிஸ்ரம పంట, அதாவது இந்த மல்டி கிராப் போட்டாக்கா அது வந்து கிரகண சக்தி கோல்పోదు, அந்த ஸ்மெல்ல கோల్పోదు, எது శత్రు పురుగుன்றது.
దగ్గరకంటారు.
அதனால இந்த மாதிரி போடணும். ஒன்று நீ எந்த பயிர் வேணா பாரு, இதில் இருக்கிற பயிருங்க పురుగు అటాక్ అనేది ఉండదు సార్. పురుగు అటాక్ అనేది ఉండదు, హెల్తీగా ఉంటుంది. చిల్లీ వచ్చి చాలా కమర్షియల్ డేంజరస్ అయిన క్రాప్ అది. ఈ స్టేజ్ వరకు వాళ్ళు కనీసం ఒక ఇరవై వేలకు మందులు స్ప్రే చేస్తేనే అంత హెల్తీగా ఉంటుంది. ఇట్లా మిరప కానీ వీళ్ళు వేసుకుంటే దీంట్లో ఒక రెండు లక్షల రూపాయల డబ్బులు అనేది వీళ్ళు తీసుకోవచ్చు. దానికి ఎలాంటి పురుగు అటాక్ అనేది లేదు. ఒక ముడతల రాలా, ఒక ఏదన్నా ఏమి రాల దానికి. బొబ్బరి తెగులు చాలా, దానికి వచ్చే తామర పురుగులు చాలా ఇబ్బంది పెడుతుంది మిరపని. కాబట్టి మీరు కూడా ఈ పద్ధతిలో అవలంబిస్తే దీంట్లో ఒక రెండు